చాలా మంది అండి ESR, erythrocyte sedimentation rate, ESR test గురించి చెప్పమని అడుగుతున్నారండి. మీకు ESR test కనుక ఎక్కువ ఉంటేనండి, మీకు ఇన్ఫెక్షన్స్ ఉన్నా, లేకపోతే ఆటోఇమ్యూన్ డిసీజెస్ ఉన్నా, కీళ్ళవాతం ఉన్నా, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నా, లూపస్ ఉన్నా, మీకు దీర్ఘకాలం కిడ్నీ జబ్బులు ఉన్నా, టీబీ ఉన్నా, యాబ్సెస్ సీమ్ పట్టేసిన, కొన్ని రకాల క్యాన్సర్లో ఇది ఎక్కువ చూపిస్తుందండి. ESR తక్కువ ఉంటే మీకు కనుక హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నా, సికిల్ సెల్ ఎనీమియా ఉన్నా, బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నా, బ్లడ్ ప్రోటీన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా ESR value తక్కువ ఉంటుందండి. మీరు కనుక మగవారై ఉండి మీ వయసు 50 సంవత్సరాల కన్నా తక్కువ ఉంటే మీకు ESR normal value 0 నుంచి 15 అండి. మీరు కనుక మగవారై ఉండి మీ వయసు 50 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంటే మీ ESR normal value 0 నుంచి 20 అండి. మీరు కనుక ఆడవారై ఉండి మీ వయసు 50 సంవత్సరాల కన్నా తక్కువ ఉంటే మీ ESR normal value 0 నుంచి 20 అండి. మీరు కనుక ఆడవారై ఉండి మీ వయసు 50 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంటే మీ ESR normal value 0 నుంచి 30. చిన్నపిల్లలకైతే ESR normal value 0 నుంచి 10 అండి. మనకి ESR ఎక్కువ ఉంటేనండి అది ఒక నాన్ స్పెసిఫిక్ టెస్ట్ అండి. మీకు ఏంటి బాడీలో ఏదో ప్రాబ్లం అని చెప్తుంది. మనం ఇంకా టెస్ట్ చేసి ఆ ప్రాబ్లం ఏంటో కనిపెట్టాలండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.